మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం మనం చేసే పనంతా దేవునికరంగా ఆశీర్వాదకరంగా ప్రార్థన చేసుకుని ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: ఆయన దీనులను ఉన్నత స్థలం నుంచును. ఆయన దీనులను ఉన్నత స్థలంలో నుంచును. దేవుని స్తోత్రం. దేవాదేవుడు అంటే దీనత్వం కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడంట. అంటే వాళ్ళని అసూయ, ద్వేషం, కోపం, పగ, కక్షలో ఎవరైతే ఉండవో, దీన మనసు కలిగి ఉంటారో, సమాధానం కలిగి ఉంటారో, క్షమించే మనిషి ఎవరికి ఉంటుందో వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తారో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తారు. ఉన్నతమైన స్థలంలో అంటే వాళ్ళ మనం ఊహించి అడిగే వాటికంటేను ఊహించే వాటిని అత్యధికంగా ఆశ్రయించే దేవుడు. అంటే మనం ఊహించమాట ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో, ఎవరైతే క్షమించే మనసు కలిగి ఉంటుందో, ఎవరికైతే ప్రేమించే మనసు, యేసు ప్రభు లాంటి గుణము కలిగి ఉంటామో ఆయన లాంటి మనసు కలిగి ఉంటే ఆయన మనల్ని ఉన్నతమైన స్థలంలో నడిపించుతాడని ప్రభు ఒక వాగ్దానం చెప్తుంది. కాబట్టి ఈ దినం వాగ్దానం, సహోదరుడా సహోదరి, నువ్వు ఉన్న స్థలంలో ఉంటాడని నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండక నడిపించే దేవుడు ఆయన. కాబట్టి ఉన్నతమైన స్థలంకి ఎక్కాలంటే దీనత్వం కలిగి ఉండాలి. దీనత తగ్గింపుకునే స్వభావము, తగ్గించుకునే మనసు, ఎదుటి వ్యక్తి దగ్గర తగ్గించుకునే స్వభావం, తన తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడినని ప్రభు ఒక వాక్యంలో రాయబడింది. కాబట్టి మరి గ్రంథంలోని ప్రతి మాట కూడా ఆ వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎవరైతే దీనత్వంగా తగ్గించుకునే వాళ్ళని హెచ్చింపు చేస్తాం ప్రభు అంటున్నాడు. కాబట్టి ఇది నా వాగ్దానం. సహోదరుడా మరి సహోదరి, నువ్వు ఎట్టి రీతిగా ఉంటున్నావంటే దీన మనసు ప్రభువుకి ఇష్టమైన మనసు, ఆయన కనికరము గలవాడు, మనం కూడా కనికరం ఉండాలి. కనికరం కలిగి ఉంటే కృప దేవుడు మనకు దయచేసిన గాక. కాబట్టి ఇది నాన్న నీకు రావాల్సిన దీవెనలు, నీకు రావాల్సిన ఆశీర్వాదాలు అవి అన్నీ నీకు రాకుండా పోతున్నాయంటే మనలో దీనత్వం లేదేమో, మనలో ప్రేమ లేదేమో, మనలో ఇంకా కోపం ఉందేమో, మనలో అసూయ ఉందేమో. అవన్నిట్లు విడిచిపెట్టినప్పుడు దేవాదేవుడు ఆ దీనతను కలిగి ఉంటే ఆయన ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తా ప్రభు అంటున్నాడు. చూడండి, లూకాసువార్త 11వ అధ్యాయం 52వ వచనం, సింహాసనం బలవంతులు పడదోసి దీనిని ఎక్కిస్తాడు. సింహాసనం మీద ఉన్న వ్యక్తిని పడదోసి దీనుని పైకి ఎక్కిస్తాడంట. మరి అది అలాంటి దీనత కలిగి ఉంటే నిన్ను దావీదు దీనత్వం కలిగి ఉన్నాడు. గొర్రెలు కాసుకున్నా కానీ ఆయన ఎక్కడ చేసుకున్నాడు? రాజుని చేశాడు. మరి అలాంటి దీనత కలిగి ఉన్నప్పుడు దేవుడు సహాయం చేసిన గాక. అలాంటి కృపాదిన మీ అందరికీ దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడు నీకు వందనాలు. మరొక నూతన దినం దయచేసి నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
ఈ దినమంతా మమ్మల్ని మీరు రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి. మమ్మల్ని దీవించ, మా చేతి పనులు దీవించ, మా కష్టార్జితను ఆశ్రయించి, మా కష్టార్జితం వ్యర్థం కాపోకుండా సహాయం చేయండి. యజమానుల ద్వారా తోటి పని వారి ద్వారా ఎక్కడికి జరగకుండా సహాయం చేయండి. యజమానులు నెల నెలా జీతాలు ఇచ్చే కృప దయచేయి. అయ్యా, నీ బిడ్డలు ఏ స్థలంలో ప్రార్థిస్తున్నారో ఏ స్థలం ఆ స్థలము యజమానులు దీవించబడాలి ప్రభా. పోతీఫరు గృహంలో యోసేపు ఉన్న ప్రభా, ఆ గృహం ఆశ్రయించబడినట్టు ప్రభా, నీ బిడ్డలు ఎక్కడ పనిచేస్తే అక్కడ గృహాలు యజమానులు ఆశ్రయించబడి యజమానులు దీవించబడి నెల నెలా జీతం ఇచ్చే కృప దయచేయి. నీ బిడ్డ కష్టార్జితం ఆశ్రయం, నీ బిడ్డ కష్టార్జితం వ్యర్థం కాపోకుండా తాగుడు పేకను వ్యసనాలు దూరపరచండి, అప్పులైన బంధకాల నుంచి విడుదల దయచండి ప్రభా. మీ కృప చూపించండి, దీవించండి. అయ్యా, సొంత గృహాలు సొంత గృహాలు కట్టుకునే కృప దయచే ప్రభా, నీకు వందనాలు. కుటుంబంలో సమాధానం సమాధానపరచండి ప్రభా. భార్యాభర్తల సమాధానం దయచేవాడు నీవే తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి యేసు ప్రభా, అయ్యా యవన కుమారులు కుమార్తెలు తండ్రి మాటలో కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు కార్యించండి. ఏదైనా పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించు. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులను జరుపుకునే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. చదువుకున్న బిడ్డలకు తను మంచి జ్ఞానం దయచేయం ప్రభా, నీకు వందనాలు. ఈ రోజు నూతనంగా పనులు ప్రారంభ పనుల్లో మీకు తోడుగుండండి, దీవించి ఆశ్రయించి కృప చూపించమని మిమ్మల్ని మీరు మహింపరచుకుని ఈ దినమంతా రెక్కల చాటును కాచి దాచి కాపాడండి. మీకు మహిమకరంగా జీవించి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబం బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.